Hi friends, welcome to Bhavani styles and vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మరొక బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మార్కాపురంలో గడియార స్తంభం ఎదురుగా కోకిల లాడ్జ్ దగ్గర 10 రూపీస్ షాప్ అయితే పెట్టారు. ఇక్కడ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 500 వరకు ఐటమ్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలకైతే చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. నేను చూపించే క్లిప్స్ చూడండి. బయట అయితే 500 రూపీస్ అలా ఉన్నాయి కూడా ఇక్కడ 10 రూపీస్, 20 రూపీస్ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అది ఒక్కసారి 10 రూపీస్ షాప్కి వెళ్ళామంటే చిన్నపిల్లలకి కావాల్సిన ఐటమ్స్, మన ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకోవచ్చు. ఈ డబ్బాలు బయట 50 రూపీస్ అలా ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ 20 రూపీస్, 10 రూపీస్, 30 రూపీస్ అలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూడండి, నాకైతే ఈ షాపు చాలా చాలా బాగా నచ్చింది. లిప్స్టిక్స్ కూడా ఉన్నాయండి. ఇవి కంపెనీవి మంచివి కాదు, చూసి తీసుకోవాలి. వీటిల్లో మంచి కంపెనీస్ కూడా ఉన్నాయి. నెయిల్ పాలిష్ అయితే ఓన్లీ 10 రూపీసేనండి. ఇవి కంపెనీ బాగున్నాయి. ఈ క్లిప్స్ ఏవైనా 10 రూపీసేనండి. రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి మీరు మార్కాపురం నియరెస్ట్లో ఎవరైనా ఉంటే కోకిల లాడ్జ్ కింద ఉన్న 10 రూపీస్ షాప్ని అయితే విజిట్ చేయండి. ఇయర్ రింగ్స్ బాక్స్ అండి. చిన్న చిన్న ట్రావెల్స్ వెళ్ళేటప్పుడు ఇయర్ రింగ్స్ పాడైపోతాయి అనుకుంటే ఇలాంటి ఒక్క బాక్స్ తీసుకున్నామంటే బెటర్గా ఉంటుంది. కాస్ట్ ఓన్లీ 25 రూపీస్. చిన్న పిల్లలకి చాలా బాగుంటాయండి దండలు. ఓన్లీ 20 రూపీస్. బయట తిరుపతి అటు సైడ్ అయితే 50 రూపీస్ తీసుకుంటారు, కానీ ఇక్కడ ఓన్లీ 20 రూపీస్. నాకు గ్రీన్ కలర్ది అయితే చాలా బాగా నచ్చింది. ఒకటైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి అసలు ఐటమ్స్ మాత్రం రీజనబుల్ ప్రైజెస్. ఇవి వచ్చేసి బాటిల్స్ క్లీన్ చేసుకున్నాయి అండి. కత్తెరలు, బ్రష్లు, బాటిల్ క్లీన్ చేసుకున్నాయి అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయండి. ఇంటికి సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే బట్టలు ఉతుక్కునే బ్రష్లు, బాటిల్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. మనకి కలర్స్ వేసుకోవడానికి, తాలింపు గింజలు వేసుకోవడానికి బాక్సెస్. ఈ ఐటెం ఉంది, ఏ ఐటెం లేదు అని చెప్పకూడదండి. రబ్బర్ బ్యాండ్స్ కూడా ఎన్ని కలర్స్, ఎన్ని రకాలు ఉన్నాయి. నేను వీడియో అయితే మొత్తం షూట్ చేయలేదండి, లాంగ్ లెంత్ ఎక్కువ అయిపోతుందని మీకు కొంచెం షార్ట్లో పెడుతున్నాను. ఒక్కసారి మీరు షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. ఇవి ఏవైనా 20 రూపీసేనండి. గంటలు కానీ ఈ క్లిప్పు షీట్ మొత్తం 20 రూపీస్ అండి. బయట మనకి షీట్లో ఒక్క జత ఇచ్చి 20 తీసుకుంటారు, కానీ ఈ షాప్లో 20 రూపీస్ షీట్ మొత్తం. ఇక్కడ చూడండి పౌచెస్ మనకి తీసుకున్న ఇవి అయితే చిన్నపిల్లలకైతే చాలా యూజ్ అవుతుంది. ఓన్లీ 10 రూపీసేనండి. అస్సలు కుంకుమ కాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎరేజర్స్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కానీ 20 రూపీస్ అండి. ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ అయిన ఎరేజర్స్ మన పిల్లలకి తీసుకొని వెళ్ళి ఇస్తే ఎంత తృప్తి పడతారో. వాళ్ళకి చిన్నపిల్లలకి ఇష్టమైన పని ఏది చేస్తే చాలా తృప్తిగా ఫీల్ అవుతారు కదా. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూడండి. నాకు ఇయర్ రింగ్స్ అంటే చాలా చాలా ఇష్టం కదా అండి. నేనైతే 3 జతలు తీసుకున్నాను. కాస్ట్ 30 రూపీస్, 20 రూపీస్ అలా అయితే ఉన్నాయి. ఇవి క్లిప్స్ అండి. 60 రూపీస్, 40 రూపీస్. ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. బయట 100 రూపీస్ ఉంటాయి. అలాంటిది ఈ షాప్లో 20, 30. మా వీడియోస్ నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye.